టెట్ ఫీజు 1000, టెట్ పరీక్ష ఫీజు 1000 రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది. 2 పేపర్లు రాస్తే 2000 రూపాయలు చెల్లించాలి. గతంలో ఒక పేపర్ రాసినా 2 పేపర్లు రాసినా ఎగ్జామ్ ఫీజు 400 రూపాయలు ఉండేది. పెంచిన ఫీజుతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు.
అంటే టెట్ ఫీజును కొద్దిగా ఏది సామాన్యులకు అందుబాటులో, ఎందుకంటే ఇప్పటిదాకా కట్టి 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 యాస్ట్ వచ్చిన తక్కువ చేయాలి కొంచెం.
100% తక్కువ వేయాలి.
400 రూపాయలు ఉన్నా సరే దానికంటే తగ్గించినా సరే, కానీ రెండు రెండు పేపర్లకు 2000 రూపాయలు అంటే కష్టం అవుతుంది అది.
గవర్నమెంట్ నోటను బదనాం చేయాలని కూడా ఇట్లా చేస్తున్నామో చూడరు మరి, ఒకసారి ఆలోచించుకో.
Mallanna గారు, మీరు ఈ టెట్కి సంబంధించిన న్యూస్ దగ్గర మీరు దొరికిపోయారు. ఒక పరీక్ష పేపర్కి అప్లై చేసుకుంటే 1000 రూపాయల ఫీజుగా గవర్నమెంట్ నిర్ణయించింది. 2 పేపర్లు రాస్తే 2000. ఆ న్యూస్ని మీరు 32 సెకండ్స్లో ఫినిష్ చేసి వేరే న్యూస్ చదువుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇదే ఒక పేపర్కు 1000 చొప్పున బీఆర్ఎస్ ప్రభుత్వము ఇంతకుముందు కనుక వసూలు చేసినట్లయితే ఒక్క పేపర్కి 1000 రూపాయల, 2 పేపర్లకు 2000. ఇదేం దోపిడీ, ఇదేం దౌర్జన్యం, ఇదేం అన్యాయం? దేనికోసం ఇవన్నీ ఇంత వసూలు చేయడం? ఎట్లా కడతారు? వాళ్ళకు ఉద్యోగం లేకనే ఉద్యోగం కోసం అప్లై చేసుకుంటే నువ్వు వాళ్ళ దగ్గరనే గిన్నెగానం వేసుకుంటే ఇవి దేనికోసం? దీని వెనకాల మతలాబేంది? ఒక పేపర్కు 1000 చొప్పున పట్టుకున్నా దీనికి 10 లక్షల మంది ఒక అభ్యర్థులు ఉండి అప్లై చేసుకుంటే ఎన్ని కోట్లు అవుతాయి? 100 కోట్లు అవుతాయి. ఈ 100 కోట్లు ఎటు మళ్ళిద్దామని నువ్వు పరీక్షలు పెట్టదందుకు మహా అయితే నీ ఖర్చు ఎంత అవుతుంది? రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఈ 10 లక్షల మందికి ఆ పేపర్లు, స్టాఫ్ ఖర్చులు ఇవన్నీ కలిపితే నీకు ఎంత ఖర్చు అవుతుంది అని సోసోగింత ఖర్చు అవుతుంది కదా, 20 కోట్లల్లో అయిపోతుంది నీకు. 20 కోట్లకు మరి నువ్వు 100 కోట్లు ఎందుకు తీసుకుంటున్నావు అని చెప్పేసి అంటే మిగతా 80 కోట్లు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆహా, ఇప్పుడు ఏమన్నా ఉందా? దానికి అడ్జస్ట్ చేస్తారా, దీనికి అడ్జస్ట్ చేస్తారా అంటే మీ దగ్గర దేనికి అడ్జస్ట్ చేయాలన్నా కూడా ఇక్కడ తీస్తావు అక్కడ పెడతావు అనే విధంగా మీరు విశ్లేషణ, అనాలసిస్ ఇట్లాంటివి అన్నీ చేసి అందరికీ కూడా బ్రెయిన్ వాష్ చేసేటోళ్ళు, అవునా కదా? సో మిమ్మల్ని తప్పుపడుతున్నా అని కాదు, ఎందుకంటే మీ అభిమానులం మేము, మీ నుంచి మేము చాలా విషయాలు నేర్చుకున్నాం, మీరు మమ్మల్ని ఎంతో చైతన్యవంత పరిచారు మీరు. అయితే మీరెప్పుడు కూడా మీరు ఒక ప్రభుత్వం సైడ్ ఉండి దానికి అనుకూలంగా ఉంటారని, ఇంకో ప్రభుత్వం మాత్రమే విమర్శిస్తారని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదు. ఫర్ the first time నేను ఇప్పుడు ఈ న్యూస్ దగ్గర మీరు అంత జల్దీ స్కిప్ చేసి వెళ్ళిపోవడం నాకు నచ్చలేదు. ఏదో అన్నారు ఫీజు తగ్గించాలా, ఇప్పటికే కట్టి కట్టి అలసిపోయి ఉన్నారు, దాన్ని తగ్గిస్తే మంచిది అని చెప్పేసి సింపుల్గా దాటవేసారు. కానీ అదొక్కటే సరిపోదు వాస్తవం చెప్పాలంటే. మీరు విమర్శించాలంటే, మీరు నిరుద్యోగుల పక్కన నిలబడాలి అని అంటే మీరు ఎలా నిలబడతారో మాకు తెలుసు. అది ఎన్నో చూసుకుంటూ వచ్చాం మీ దగ్గర. కాబట్టి మీరు అంత ఈజీగా వెళ్ళిపోవడం మాత్రం మాకు నచ్చలే. మీ అభిమానులుగా మేము ఫీల్ అవుతున్నాం. నిజంగా చెప్తున్నా, చాలా విషయాల్లో మీరు ఇన్స్పిరేషన్ మాకు. ఒక ప్రభుత్వంతో మీరు కొట్లాడి ఏం అన్యాయాలు జరగబోతున్నాయి, మనం ఎలా ఉండాలి, ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ మాకు నేర్పినటువంటి మీరు ఇవాళ ఒక్క పేపర్కి 1000 రూపాయల ఫీజు వసూలు చేసే దగ్గర మీరు అంత సింపుల్గా న్యూస్ చెప్పేసి అలా వెళ్ళిపోవడం మాత్రం బాగాలేదు. అక్కడ మేము కొంచెం హర్ట్ అయినాం. అరే అంతకంటే ముందు కూడా అదేంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ అసలు కథ అని చెప్పేసి ఒక వీడియో పెట్టారు మీరు, 15 నిమిషాలు ఎంతో ఉంటుంది అది. చూసిన నేను, మీరు చెప్పిన విధానంతో మాకు పెద్దగా ఆహా కేజ్రీవాల్ది మరి ఇంత చిన్న పాత్రనా అని అనిపించింది. బట్ వేరే వీడియోలు గమనిస్తే ఇంకా లోతుగా ఉంది. అక్కడ కేజ్రీవాల్దే మెయిన్ పాత్ర అన్నట్టుగా ఆ వీడియోలో ఉంది. మీ వీడియోలో చూస్తూ ఉంటే కేజ్రీవాల్ది చాలా చిన్ననే ఉన్నట్టుంది కదా అనే అనిపించింది. ఈ రెండింటి దగ్గర నిజంగా సరే కేజ్రీవాల్ విషయం మనకు అది పెద్దగా తెలియదు కాబట్టి అది పక్కన పెడితే, మీరు చెప్పింది కూడా అందులో కొంచెం కారణం కావచ్చు. ఎనివే అది కొంచెం పక్కన పెట్టుకుందాం. కానీ టెట్ పేపర్కి అప్లై చేసుకోవడానికి 1000 రూపాయలు, ఇంతకుముందు 400 ఉన్నది, రెండు పేపర్లకు కలిపి అది కూడా. ఇక్కడ ఒక్క పేపర్కి 1000, రెండు పేపర్లు రాయాలంటే 2000. ఇదేం అన్యాయం? దీని గురించి మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించరా? మీకు బాధ్యత లేదా? ఎంత మీ ప్రభుత్వం అయినా సరే మీరు నిలబడతారని చెప్పేసి మేమైతే నమ్మినాం. ఎందుకంటే వాస్తవంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం మీ న్యూస్లు చూడడం తగ్గించినాం. ఇంకా ఏముందిలే, ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది, మెల్లమెల్లగా ఒక్కొక్క పథకం కూడా అమలు చేసుకుంటూ పోతున్నారు కాబట్టి సర్లే అని చెప్పేసి కొంచెం అవాయిడ్ చేసినాం. బట్ అప్పుడప్పుడు చూస్తున్నాం కానీ ఎక్కువగా చూడట్లే. ఈరోజు మరి ఆ టెట్ న్యూస్ మీరు చదివిన దగ్గర మాత్రం బాగా అరే ఇంతలా మారిపోయాడా మల్లన్న గారు, మాకు బాధ అనిపిస్తుంది అని అనిపించింది మనసుకి. నిజంగా అది 32 సెకండ్ల మీరు చెప్పేది నిజంగా చెప్తున్నా కదా, వేరే ప్రభుత్వం ఉండుంటే మీరు లెక్కలేసి దీన్ని ఎటు మలుపుతామని అసలు ఎన్ని రకాలుగా మీరు చెప్పేటోళ్ళు. అలాంటిది మీరు అంత జల్దీ స్కిప్ చేసేయడం నచ్చలే. చెప్పాలి, ప్రభుత్వం మీదైనా కానీ మాదైనా కానీ ఇంకా ఎవరి ప్రభుత్వం ఉన్నా సరే తప్పును తప్పు అని చెప్పడానికి ఏం బాధ? పేపర్కి 1000 రూపాయలు పెడతారా ఫీజు? ఎంత ఘోరం, ఎక్కడ కట్టే పరిస్థితి ఉంది ఇప్పుడు? దాన్ని మీరు ఎదుర్కోవాలి మల్లన్న గారు. మీరు కాంగ్రెస్ ప్రభుత్వ మనిషి కంటే కూడా మీరు మా మనిషి అనుకుంటాం, మా సైడ్ ఉండండి మీరు. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ పబ్లిక్కే మీరు ఎప్పుడు కూడా మీలాంటి వాళ్ళు పబ్లిక్ పక్కనే ఉండాలి. మా వైపు మాట్లాడండి మీరు.
నిజంగా మల్లన్న గారు మీ నుంచి ఆ స్పిరిట్ పొందిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాము, మీరు ప్లీజ్ ప్రభుత్వం సైడ్ ఉంటే ఉండండి, కానీ వాళ్ళకు మంచి చెడు అఫ్కోర్స్ మీరు ఈ విషయం గురించి కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర వెనకాల సలహాలు ఇస్తారచ్చు. మరీ 1000 రూపాయలు ఏందండి అని మా కెమెరాల ముందు చెప్పకపోయినా మీరు వెనకాల చెప్తారు కావచ్చు, 1000 రూపాయలు ఎక్కువ అయిపోతుంది తగ్గించండి అని చెప్పేసి మీ ప్రయత్నాలు మీరు చేస్తారు కావచ్చు ఇన్నర్గా. మాకైతే తెలుస్తుంది ఇదే కదా, మీరు 32 సెకండ్స్లో ఆ న్యూస్ను పక్కన పెట్టేసి ఇంకో న్యూస్ చదవడం అనేది మాత్రం హర్టింగ్ అనిపించింది. సో మీరు ప్రభుత్వం మనిషే, మంచిదే, సంతోషమే, బట్ ప్రజల మనిషి కూడా మీరే ఉండాలి. కాబట్టి మీ నుంచి బెటర్గా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రభుత్వం ఏదైనా సరే మీరైతే మీ దాటి కొనసాగిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అది ఈ వీడియో కనుక మీకు ఏమైనా పర్సనల్గా అటాక్ చేశాడు అని మీరు ఏమైనా బాధపడితే మాత్రం క్షమించండి. మిమ్మల్ని అట్లా అనంత మాకు స్థాయి లేదు, కానీ చెప్తున్నా, మీరు చిన్నపాటి స్కిప్ చేసినందుకు ఇదంతా బాధ, కానీ మీ మీద ఎటువంటి ఇదేం లేదు. తప్పు అయితే పట్టుకోకండి మల్లన్న గారు. Thank you very much.